Happy money morning all of you.
Happy money morning sir.
Start చేద్దాం. 2, 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకొని మీ కళ్ళ పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీరు ఇన్నర్గా చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
సార్ ఇవాళ ఓంకారం అప్పుడు మామూలుగా పూజ గదిలో కూర్చున్నానంటండి.
ఓకే,
కనకదుర్గాదేవి పులి మీద ఉన్న పటం కనిపించిందండి.
వెరీ గుడ్,
పటానికి పూలు పెట్టి ఉన్నాయంట. నేను కూర్చొని దండం పెట్టుకుంటుంటే పువ్వు పడుతుందంటే అండి, నేను చేతులతో ఇట్లా పట్టుకున్నాను. గులాబీ పువ్వు, రెడ్ కలర్ గులాబీ పువ్వు
వెరీ గుడ్ అండి.
చేతిలో పట్టుకున్నానండి. వాటర్ ఫాల్స్లో బాగా ఎంజాయ్ చేసామండి. అందరం సెల్ఫీలు దిగామంట. పేపర్ వాటర్లో వేస్తుంటే కనిపించినంత దూరం కొట్టుకుపోయిందండి. నా గోల్ కూడా అలాగే నెరవేరినట్టు వచ్చిందండి.
Very good.
Forgiveness మా హస్బెండ్కి చెప్పుకున్నానండి.
Okay
నేను డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళకేమో క్షమాపణ చెప్పుకున్నాను. నాకు ఇచ్చే వాళ్ళకేమో బ్లెస్సింగ్స్ ఇచ్చానండి.
ఓకే
యాన్సిస్టర్ హీలింగ్స్లో ఇవాళ అమ్మమ్మ తాతయ్య వచ్చారండి. వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు వచ్చింది. ముక్కోటి దేవతలు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. మనీ కౌంటింగ్ అయితే బాగానే ఉందండి. మనీ కౌంటింగ్లో 10% బాబా గారికి ఇచ్చానండి, 10% గురువు గారికి ఇచ్చాను. ఇవాళ వచ్చేసి షాపింగ్కి వెళ్ళామండి. షాపింగ్కి వెళ్ళి సమ్మర్ కదా, పిల్లలకి బట్టలు, నేను బట్టలు తీసుకున్నామండి. పిల్లలకి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు కొనుక్కోమని చెప్పాను. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు, మేము కావాల్సిన మేము తీసుకున్నామండి. తిరిగి వచ్చేటప్పుడు అక్కడ బేకరీ ఉంటే అక్కడికి వెళ్ళామండి. ఆ బేకరీలో పిల్లల్ని ఏం కావాల్సినవి వాళ్ళు తీసుకోండి, అమౌంట్ నేను ఆల్రెడీ పే చేశాను, మీకు ఎంత కావాలో అంత కొనుక్కోండి అని చెప్పారండి. ఇంకా మేమైతే ఐస్ క్రీములు తిన్నాము. పిల్లలు వచ్చేసి చాక్లెట్లు అవన్నీ అక్కడ తినేసి ఇంటికి కూడా తెచ్చుకున్నారు.
very good,
కొంత డబ్బేమో అబ్బాయి 10th class అయిపోతుంది కదండి, ఇంకా ఇంటర్కి అవసరం అవుతాయని డిపాజిట్ చేశారండి బ్యాంకులో. కొంత డబ్బేమో కిచెన్లో రెడ్ బాక్స్లో పెట్టాను.
very good.
కొంత మా వారికి ఇచ్చాను, కొంత నేను తీసుకున్నాను. Thank you అండి. వాళ్ళంతా హ్యాపీగా గడిచింది.
Thank you అండి. Thank you.
Thank you.
Happy morning sir.
Happy money morning.
ఈరోజు <clears throat> డివైన్ లైట్ అన్నప్పుడు సార్ బాడీ పైనుండి కింది వరకు అసలు చాలా ఇట్లా బల్బు లెక్క మొత్తం బాడీ మొత్తం అదే బాడీ మొత్తం స్ప్రెడ్ అయింది సార్ ఈరోజు డివైన్ లైట్ అన్నప్పుడు. ఓంకారంలో మటుకు ఈరోజు <clears throat> Arunachalam వెళ్ళి శివయ్య దర్శనం చేసుకున్నట్టు. అక్కడ మా మనవరాలు ప్రోగ్రామ్ కూడా చాలా మంచిగా, డ్యాన్స్ ప్రోగ్రామ్ చాలా మంచిగా అయిందంట సార్. అయితే గిరి ప్రదక్షిణ కూడా చేశామంట. అయితే గిరి ప్రదక్షిణకి నడుస్తావు లేదా నువ్వు, మామూలుగా నడవని వాళ్ళకి ఆటోలో తిప్పుతారంట కదా సార్, ఆటోలో తీసుకెళ్తారంట అని అన్నారు మా పిల్లలు. అంటే లేదు లేదు నేను నడుస్తాను అన్నానంట సార్. ఇంకా ఒక్కసారి అసలు ప్రదక్షిణ స్టార్ట్ చేసామంటే అట్లా భూదేవికి నమస్కారం చేసుకొని ఇంకా నడిచాను. 14 కిలోమీటర్స్ నడిచానంట సార్ నేను.
నెక్స్ట్ ఖచ్చితంగా నడుస్తారు.
చుట్టూ <laughs> నడిచి అక్కడ మధ్య మధ్యన గుళ్ళు ఉన్నాయంట కదా సార్, మధ్య మధ్యన గుళ్ళు ఉన్నాయంట.
ఉంటాయండి.
ఆ గుళ్ళకి వెళ్ళి చూసుకొని కొన్ని కొన్ని గుళ్ళల్లో కొంచెం ఒక 5 మినిట్స్ మెడిటేషన్ చేసుకుంటే మంచిదని నేను వాటిలో చదివాను సార్ అరుణాచల గిరి ప్రదక్షిణ దాంట్లో. అదొకటి పేపర్ మీద అది రాసుకోవాలి సార్. మళ్ళీ ఒకసారి మొత్తం అది రాసుకొని ఆ ఏ ఏ గుళ్ళు ఉన్నాయో అవి చూసి అక్కడ ఏ గుడి దగ్గరైనా ఒక 2 మినిట్స్ అట్లా మెడిటేషన్ చేసుకొని వచ్చేసామంట. ప్రదక్షిణ చేసామంట అందరం. మా మనవరాళ్ళు కూడా నడిచారంట సార్. ఆ డ్యాన్స్ ప్రోగ్రాము అక్కడ అదే లోపల దర్శనం, శివయ్య దర్శనం అవన్నీ చాలా బాగా అయ్యాయంట. ఇక మొత్తం ఇవాళ మొత్తం ఓంకారాలో మొత్తం అదే సార్, గిరి ప్రదక్షిణ, శివయ్యది అభిషేకం లోపల గుళ్ళో అక్కడ కొంతసేపు కూర్చొని మెడిటేషన్ చేసుకున్నామంట అందరం. అక్కడ నుండి గుడి ప్రదక్షిణ, అక్కడ నుండి ఇంకా ఒక 2 డేస్ ఉన్నామంట సార్. 2 డేస్ ఉండి అక్కడ చుట్టూ అంతా తిరిగామంట. అక్కడ మీ శిష్యులు వాళ్ళు కూడా ఉన్నారంట, వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేశారంట సార్, రూమ్స్ అవి తీసుకోవటానికి దానికి దీనికి హెల్ప్ చేసి కొంచెం ఏమైనా ఇంకా ఏమన్నా తిరగాల్సింది ఏమన్నా ఉంటే దగ్గరుండి కొంచెం హెల్ప్ చేశారంట, చూపించారంట. చాలా హ్యాపీగా వచ్చేసామంట సార్. చాలా హ్యాపీ అనిపించింది. మామూలుగా క్షమాపణలేమో ఈరోజు మటుకు చాలా ఫీల్ అయ్యాను. ఆ వాటర్ ఇట్లా పడటం, తల మీద ఇట్లా పడటము, ఇట్లా ఆకుపెంచర్ లెక్క బాడీ మొత్తం ఇట్లా షేక్ అవటం చాలా బాగా అనిపించింది సార్. ఈరోజు మీరు ఇది అక్కడికి వాటర్ ఫాల్స్ అవి అనగానే ఇట్లా చల్లని గాలి ఇట్లా మొహానికి ఇట్లా తగిలినట్టు అనిపించింది. అక్కడ గాలి వాతావరణం అవన్నీ విజువలైజేషన్ చేసుకునేసరికి చాలా హ్యాపీ అనిపించింది సార్.
అయితే కింద మస్తు ఎంజాయ్ చేసామంట మేము. సెల్ఫీలు దిగి మస్తు, ఇంకా మస్తు ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు చల్లుకుంటూ చాలా ఎంజాయ్ చేసామంట సార్. అదే మనం రాసిన పేపరు ఇట్లా వేసిన తర్వాత ఆమె నీళ్ళల్లో ఇట్లా up and down, up and down, up and down అవ్వుకుంటూ వెళ్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అట్లా చూస్తుంటే. అది ఎంత వెళ్ళే వరకు అట్లా చివరి వరకు ఇట్లా నీళ్ళు ఇట్లా చల్లుకుంటూ చూసామంట. చాలా ఎంజాయ్ చేసామంట సార్ వాటర్లో. ఎంజాయ్ చేసి సెల్ఫీలు అవి దిగామంట. దిగిన తర్వాత పైకి వచ్చి ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తిన్నారంట. నేనైతే పచ్చి కాయగూరలను రాగులు జావ తాగాను సార్. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు దిగేసి తర్వాత వచ్చేసామంట సార్. మనీ Counting అమ్మ
Very good. మీకు గిఫ్ట్ వచ్చిందా?
ఏంటి సార్?
మీకు గిఫ్ట్ వచ్చిందా మీకు?
వచ్చింది సార్, వచ్చింది ఏంటి సార్?
కంగ్రాచులేషన్స్ అమ్మా, super.
<laughs>
Congratulations.
Thank you Shilpa, thank you Srilatha.
ఆదివారం ఉగాది రోజు సరోజ గారి పుట్టినరోజు. పుట్టినరోజుకి పట్టుచీర నేను గిఫ్ట్గా పంపించాను. మన సెషన్లో first
Advance happy birthday అమ్మా.
Thank you sir, thank you so much.
చాలా Beautiful గా ఉంది sir.
Thank you, thank you.
శిల్ప గారి బర్త్డే ఆల్రెడీ పుట్టినరోజుకి పట్టుచీర వెళ్ళిపోయింది, ఆవిడ హ్యాపీగా చేసుకున్నారు. మన సెషన్లో ఫస్ట్ మ్యారేజ్ డేకి గిఫ్ట్ వచ్చింది సరోజ గారికి. ఆవిడ లక్కీగా వాడికి ఫిబ్రవరిలో పుట్టినరోజు, మార్చిలో పెళ్లి రోజు వలన ఈ సంవత్సరం ఆవిడ క్వార్టర్ రెండు పట్టుచీరలు ఆడికి వెళ్ళిపోయింది.
అవును sir. Thank you sir, thank you so much.
Thank you అండి, thank you. Srinivas garu. Okay,
Water falls దగ్గర అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మనం రాసుకున్న ఉంది కదా, అది దాంట్లో వేసినట్టు మనం స్నానం చేసినప్పుడు మొత్తం ఒళ్ళంతా జలనిచ్చినట్టు అయినండి.
very good. ఓకే,
బాగుంది. ఫాల్స్ అదే స్నానం అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మంచిగా టిఫిన్ చేసి సెల్ఫీ తీసుకుని తర్వాత యాన్సెస్టర్స్ కూడా కొంచెం మా అమ్మమ్మ తాతయ్యలు గుర్తొచ్చారు.
very good,
వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అందరూ కూర్చున్నారు. వాళ్ళందరూ నాకు అక్షంతలు వేసినట్టు నేను కూర్చున్నట్టు వచ్చింది. నెక్స్ట్ అయితే అమౌంట్ అవి కౌంట్ చేసినప్పుడు అంతా టేబుల్ మీద పెట్టినప్పుడు ఒక్కొక్క కట్ట ఒక్కొక్క కట్ట నేను కౌంట్ చేసి పెట్టుకున్నట్టు అవన్నీ గురువు గారికి అవి గిఫ్ట్ ఇచ్చినట్టు కొంత కొంత మేమేదో కొంచెం ల్యాండ్ కొనుక్కున్నట్టు అలా అన్నీ అనిపించినాయి సార్.
very good అండి,
బాగుంది.
Very good. మీరు ఎంత పర్ఫెక్ట్గా విజన్ వస్తే అంత త్వరగా రియాలిటీలో వస్తుంది. Very good, thank you అండి.
Yes sir.
శ్రీలత గారు.
ఈరోజు నాకు అంటే ఏమైతే తెలియలేదు సార్ మెడిటేషన్ లో.
ఏం పర్లేదండి. ట్రాన్స్‌లోకి వెళ్తే మనకేం తెలియదు. కానీ హీలింగ్ అవుతారు.
మెడిటేషన్ ఉంటే కానీ అంటే ఇలాంటి ఫీలింగ్స్ అనేది ఏమనిపించలేదు.
వస్తదండి. నెగటివిటీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు డీప్‌లో ట్రాన్స్‌లోకి వెళ్తారు. అది అయిపోయిన తర్వాత అప్పుడు నీకు విజన్ కనిపిస్తది.
అదే
విజన్ ఎప్పుడైతే ఆటోమేటిక్‌గా Reality అవుతుంది.
meditation. Okay sir, thank
energy అయితే మీకు తెలుస్తది క్లియర్‌గా. ఓకే అండి. Thank you.
you. Okay sir.
Pavan గారు.
Sir good morning sir, divine morning sir.
Happy money morning.
Sir sir అది మన హీలింగ్ చేసేటప్పుడు మొత్తం బాడీ అంతా ఫుల్ చెమటలు వచ్చేసి
ఓకే.
సమ్ టెన్షన్స్ ఉంటాయి సార్ లోపల అంతా. దానితో ఈరోజు కొంచెం లేట్గా అటెండ్ అయ్యాను సార్, 10 minutes late అయింది. తర్వాత వచ్చేసి సార్ ఇది ఇంటిది అయిపోయిన మొత్తం 10 lakhs amount వచ్చేసింది, బ్యాంక్లో డిపాజిట్ చేసినట్టు వచ్చింది సార్.
చెప్పండి.
సార్.
మీరు హార్ట్‌ఫుల్‌గా ఫీల్ అయ్యి చేస్తే ఖచ్చితంగా వెంటనే అవుతుంది.
సార్ అదే హార్ట్ఫుల్గా చేస్తున్నా సార్.
అయితుందండి.
సార్.
సో, కాన్ఫిడెంట్‌గా ఉండండి. ధీమాగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా అవుతుంది.
ఓకే.
మీరే గుడ్ న్యూస్ షేర్ చేస్తారు. Thank you.
Okay sir.
Shilpa గారు.
Happy money morning sir.
Happy money money.
ఇవాళ చాలా ఎనర్జెటిక్ గా అనిపించింది సార్ క్లాస్ అయితే. First of all thank you so much sir. Divine light అన్నప్పుడు థర్డ్ I మాత్రం చాలా యాక్టివ్ గా అనిపించింది సార్. నాకన్నా ముందుగానే యాక్టివ్ అయిపోతుంది అన్నట్టు అనిపించింది సార్ ఇవాళ. అలా అవుతూ ఓంకారంలో అయితే ఇంకా అసలు నాకు ఏది కాన్సెప్ట్ కి గుర్తు రావట్లేదు, కానీ అలా కామ్ సైలెంట్ అయ్యేలోపు ఏదో ఒక ఎవరో ఒకరు మాట్లాడించినట్టు నాకు ఆ మాటలు వినిపించినట్టు అనిపించింది. మీరు ఓంకారం చెప్తూ నేను మీరు ఏదైనా మాట్లాడుతున్నారేమో నేను అనుకున్నాను, కానీ అది కాదు. అసలు ఇంకా డీప్ అంత ఆ మాటల్లో నిలబడిపోయాను. అంటే పాజిటివ్నెస్ ఎక్కువగా అనిపించింది సార్ ఇవాళైతే. చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు మనం కనెక్ట్ అయ్యే దాని పర్పస్ కి నేను కనెక్ట్ అయ్యే పర్పస్ కి చాలా దగ్గరలో ఉన్నానేమో అనేటట్టు అనిపించింది సార్ నాకు. అలా విజన్ కనిపించింది ఓంకారంలో. అసలు నేను ఎక్కడైనా ఇట్లా అలాగ అనుకోవడం కూడా చాలా గ్రేట్ అనుకుంటాను నేను. అలా విజన్ కూడా రావడం కూడా చాలా మంచిది అనిపించింది. అంటే నాకు వచ్చిన విజన్ కి నేను చేసే దానికి చాలా యాక్టివ్ గా అనిపించింది సార్ ఇవాళ అయితే. Thank you sir, thank you so much. అలాగా అనిపించినందుకు కూడా ఒక రీజన్ ఉంటుంది, కానీ అది ఇంత పాజిటివ్ గా ఉంటుందని నాకు తెలియదు సార్. అలాగా అంత హ్యాపీగా అనిపించింది ఇవాళ అయితే, చాలా హ్యాపీగా అనిపించింది.
తర్వాత ఈ యాన్సిస్టర్స్ హీలింగ్ అప్పుడు ఎప్పుడు రాని ఒక్కొక్క విజన్స్, ప్రతిరోజు ఒక విజన్ వచ్చేది. ఇవాళ అయితే గిన అసలు ఇంకా చెప్పలేనంత కనిపిస్తున్నారు. అది ఎప్పటి నుంచి ఉన్నారో తెలియదు వాళ్ళు పితృదేవతలు, కానీ చాలా మంది కనిపిస్తున్నారు. అలాగా అందరు అక్కడ కూర్చొని చూస్తుంటే అందరూ వచ్చి ఆశీర్వాదం ఇచ్చినట్టు, బ్లెస్సింగ్ ఇచ్చినట్టు, వాళ్ళ బ్లెస్సింగ్ మాకు మంచిగా హెల్ప్ అయినట్టు చాలా హ్యాపీగా అనిపించింది సార్. వాళ్ళ బ్లెస్సింగ్ ఎప్పుడు ఉండాలి సార్ మాకు కూడా. అలాగే చాలా ఎనర్జెటిక్ గా అనిపించింది వాళ్ళ. అలా వాళ్ళందరిని ఒకేసారి ఎప్పుడూ కొంతమందిని చూసేదాన్ని, ఈరోజు చాలా మందిని చూసేలాగా చాలా ఎనర్జెటిక్ అనిపించింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది. కోటి దేవతలు కూడా బ్లెస్సింగ్ చాలా ఎనర్జెటిక్ గా ఉన్నాయి సార్ ఇవాళ. ఆ అక్షంతలు వేసినట్టు వాళ్ళంతా బ్లెస్సింగ్. ఎప్పుడు మీకు ఇష్టమైన దేవుడు అన్నప్పుడు నాకు హనుమ అలాగా కనిపించేస్తారు. అసలు ఇంకా అనే తక్షణమే నాకు అలాగా వచ్చేసినట్టు అనిపిస్తుంది సార్. ఎట్లా గాలిలో తేలినట్టు వచ్చేస్తున్నాడేమో అన్నట్టు అనిపిస్తుంది సార్. అది చాలా పవర్ఫుల్ గా అనిపించింది సార్ ఇవాళ అయితే గిన. చాలా ఎనర్జెటిక్ అనిపించింది. వాటర్ ఫాల్స్ లో కూడా అంతే సార్. వాటర్ ఫాల్స్ లో నేను వెళ్ళినప్పుడు నేను అంత దగ్గరికి వెళ్ళి చూడలేదు, కానీ చూసి వచ్చినందుకు చాలా ఎనర్జెటిక్. అదే విజన్ తోన మళ్ళీ ఇక్కడ నేను చేసుకుంటున్నందుకు ఖచ్చితంగా మీరు అన్నట్టు ఎప్పుడో ఒకసారి వెళ్ళి రావాలని గట్టి నిర్ణయం చేసుకున్నాను సార్. ఖచ్చితంగా వెళ్ళి రావాలి వాటర్ ఫాల్.
హ్యాపీగా వెళ్ళండి.
చాలా ఎంజాయ్ చేస్తాం సార్ వాటర్ ఫాల్ లో కూడా. అలా వాటర్ ఫాల్ కూడా మమ్మల్ని ఎంజాయ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంటే ముందు మనకేం తెలియకున్నట్టు ఇవన్నీ చేస్తున్నందుకు కూడా ఆ వాటర్ ఎలిమెంట్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నందుకు కూడా వాటర్ కూడా చాలా thank you sir. అలా సార్ మనీ కౌంటింగ్ కూడా అంతే సార్. మనీ కౌంటింగ్ ఈరోజు చేస్తూ ఉంటే ఆ సౌండ్ చాలా మంచి ఒక విజన్ అనిపిస్తుంది సార్. స్మెల్ కానీ సౌండ్ కానీ మేము చేసే కౌంటింగ్ బట్టి అట్లా అవి సౌండ్ వస్తుంటే మేము చాలా కౌంట్ చేస్తున్నామేమో, చేతిలో పట్టుకొని డబ్బు ఒక కట్టలాగా పట్టుకొని కౌంట్ చేస్తున్నామేమో అని ఫీల్ వచ్చింది సార్ ఇవాళ అయితే గిన. మాటి అలాగా మీరు 108 టైమ్స్ చెప్తూ మనీ కౌంటింగ్ కి అలా చేస్తుంటే మేము చాలా డబ్బులు పట్టుకొని నాకు సౌండ్ అదే వినిపిస్తుంది సార్. ఇప్పుడు కూడా అలాగే వినిపిస్తుంది. చాలా Enjoy అనిపించింది సార్.
Very good.
అలా చేసిన మనీ కౌంటింగ్ చాలా ఎనర్జీ అనిపించింది. అలాగే నాకు కావాల్సిన గోల్, షార్ట్ గోల్ అన్ని విజన్ చేసుకున్నాను సార్. చాలా ఎనర్జీ అనిపించింది. మనీ గోల్ అయితే ఇంకా విజన్. ఇప్పుడు నేను తెచ్చుకున్న రెడ్ బస్ లో ఎప్పుడు ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఆ రెడ్ బస్ లో పెట్టేస్తాను సార్. నేను ఇక్కడ కౌంట్ చేసిన డబ్బులు తీసుకెళ్ళి రెడ్ బస్ లో పెట్టేస్తాను. దానికి ఒక 1 రూపీ 2 రూపీ అలాగా చేంజ్ కూడా యాడ్ చేస్తూ ఏదైనా డబ్బులు వచ్చినా బెల్ట్ బ్యాగ్ దగ్గర పెట్టేసి మళ్ళా రెడ్ బస్ లో పెట్టేసేస్తాను. చాలా ఎనర్జీ అనిపిస్తుంది సార్. అలాగా నిన్న నిన్న ఒక 15,000 సార్ జీరో ఇంట్రెస్ట్కి ఇచ్చారని చెప్పాను కదా సార్, ఆయన ఇచ్చేసారు సార్. మేము అక్కడ సైట్ వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళకి కూడా పంపించేస్తాం ప్రాపర్టీకి. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మేము ఇక్కడ చేసే విజన్, thank you sir, మేము ఇక్కడ చేసే విజన్ కొంచెమైనా కూడా ఎంత పవర్ఫుల్ గా అనిపిస్తుంది సార్ నాకైతే.
Very good అండి. కంగ్రాచులేషన్.
అయినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మేము ఇక్కడ ఊరికే కూర్చొని అనుకోవడమే, అక్కడ అన్ని వాళ్ళకి అలాగ ఎలా జరిగిపోతాయి అనిపిస్తుంటుంది ఒకసారి. కానీ అలాగ ఎలా అనుకోకుండా సాఫీగా జరిగిపోతుందని చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నాకైతే. అలాగా మేము ఇక్కడ కూర్చొని అంత అదే మా విజన్ అనుకొని మేము ఎంత పాజిటివ్ హార్ట్ఫుల్ గా ఫీల్ అవుతున్నామో, నాకు అంత తొందరగా రిజల్ట్ కూడా వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకైతే. అది thank you so much sir. అది ఎవ్వరి వల్ల అవుతుందో నాకు తెలియదు, కానీ నేను ఒక్కసారి గురుగారిని కలుసుకున్న వెంటనే నాకు అది అయిపోతున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్ నాకైతే. Hats off sir. ఇలాగే మాకు ఏదైనా కావాలి రావాలి అన్నప్పుడు కూడా నేను మా సార్ డిపి జాన్ మీ బర్త్డే అప్పటి నుంచి నన్ను డీపీ పెట్టుకొని అలాగా వాల్ పేపర్ పెట్టుకున్నప్పటి నుంచి ఇప్పటికీ ఎప్పటికీ అలాగ ఒక్క సెకండ్ నేను పనిలో వెళ్ళినా కూడా అలాగ ఒక్కసారి లాక్ ఓపెన్ చేసి చూస్తే కూడా చాలు, అన్నీ అలాగే చకచకా అయిపోతుంటాయి పనులు. నాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. అలాగే ఇంకొకటి రిజల్ట్ అంటే మొన్న అమ్మకి హెడేక్ వచ్చిందంటే నైట్ 1 o'clock తనకి మీరు చూసారు అరుణాచలంకి వెళ్ళినప్పుడు లైవ్ చూపించాను, అమ్మ వాళ్ళు మిమ్మల్ని చూసారు సార్ అమ్మ అని చెప్పి చూపించాను.
మీ అమ్మగారిని.
సార్. మీరు కూడా చూసారు అమ్మగారిని.
అవును. చూసాను.
అలాగా అలా గుర్తు పెట్టుకొని నన్ను తను అడిగిందంట, శిల్ప మీరు గురుగారికి చెప్పమ్మా నాకు చాలా హెడేక్ చాలా అయిపోయిందని. తను ఫీల్ అయ్యి ఒక 2 minutes ఈ బొటన్ వేలు చేత హెడ్ పైన పెట్టుకొని పడుకునేసిందంట. తను ఎప్పుడు డీప్ స్లీప్ లోకి వెళ్ళిపోయిందో వెళ్ళిపోయిందంట. అది తను మార్నింగ్ కాల్ చేసి ఇంత మిరాకిల్ జరిగిందమ్మా, చాలా thanks, మంచి పని చేసుకుంటున్నావు, ఇలాగే కంటిన్యూ బాగా ఎంజాయ్ చేస్తూ నీ లైఫ్ కూడా ఇలాగే ఎంజాయ్ చేసుకుంటూ మళ్ళీ నీకే అవసరం ఉంటే అలాగా వాళ్ళతో చెప్పుకొని నీవు ఒక గురువు అని భావించావు కదా, ఎంజాయ్ చేయి మంచిగా ఉండు అని వాళ్ళు చాలా బ్లెస్సింగ్ ఇచ్చారు సార్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అనుకున్నాను నాకొక్కటే కాదు, నా చుట్టూ ఉన్నా కూడా ఇలాగా ఈ గురుగారు అని మిమ్మల్ని నేనొక్కదాన్ని కాకుండా పక్కనుండే మా అమ్మ మా నాన్న కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నారంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్.
Very good.
అంటే ఒక్కరికి కాకుండా మా పిల్లలకి మా పిల్లల వరకు ఒకటే తెలుసు.
Very good.
కానీ అమ్మకు కూడా ఇలాగా వచ్చిందంటే కూడా చాలా ఎనర్జీ అనిపించింది సార్. నిన్నైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చిన్న రిజల్ట్ అయినా పెద్దగా నాకెప్పుడు అనుభవంలో ఉండే రిజల్టే ఎప్పుడు నా లైఫ్‌లో ఇక్కడ నిలిచిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు.
వెరీ
అబ్బాయి కూడా అంతే సార్. మొన్న మళ్ళా ఒక ఎగ్జామ్ రాసాడు వాడు. చాలా హ్యాపీగా రాసాడంట. చాలా చిన్న వయసులోనే హాస్టల్‌లో పెట్టి వానికి ఎగ్జామ్ రాపిస్తున్నందుకు ఒక పక్క సంతోషంగా అనిపిస్తుంది. ఒక పక్క ఎనర్జిటిక్ కూడా అనిపిస్తుంది. కానీ వాడు చెప్పకుండా సండే రోజు ఎగ్జామ్ రాసాను మమ్మీ అని చెప్పాడు. హ్యాపీగా గురుగారి బ్లెస్సింగ్ ఎప్పుడు మా దగ్గర ఉంటాయని నేను ఎప్పుడు నమ్ముతాను. అలా thank you. Thank you so much sir.
Very good అండి. ఎప్పుడైతే ఆ గురువుని మీరు నమ్మి 100% సరెండర్ అవుతారో, నా ప్రొడక్షన్ మీకే కాకుండా మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వస్తుంది. మీ అమ్మగారు నా ఫోటో పంపండి. ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా ఆ ఫోటో చూసుకొని నాకు చెప్పండి, నాకు తెలుస్తుంది. ఆ ఫ్రీక్వెన్సీ నాకు వస్తుంది, నేను హీల్ చేస్తాను. ఓకేనా?
అమ్మగారి దగ్గర మొబైల్, నాన్న మొబైల్ చూస్తూ ఉంటారంట సార్. నాకు కూడా తెలియదు. నిన్న అన్నాను. అలాగంటే లేదు మీ డాడీ మొబైల్ తీసి డీపీ చూస్తుంటానమ్మా అని చెప్పారు. చాలా thanks అమ్మా, మీరు కూడా నన్ను గుర్తుపట్టినందుకు అనుకున్నాను నేను. మా గురుగారు నాకు ఒక గురువు ఉన్నందుకు గుర్తుపట్టి నన్ను మాట్లాడించినందుకు చాలా హ్యాపీ అన్నాను. చాలా thank you sir. Thank you so much.
Thank you. So ఇలాగే హ్యాపీగా ఉంటే అన్నీ వస్తాయి. Okay, thank you, thank you.